మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నానగర్లోని తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన కార్యక్రమం ప్రారంభించిన మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిలు పాల్గొని సర్వేను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని Pocharam municipality chairman Boyapalli Kondalreddy, commissioner Veerareddy, councillor Gongala Mahesh, Balagoni Venkatesh Goud, Singireddy Saireddy, Mettu Balareddy, Congress party municipal అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి మెట్టు గణేష్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ అక్రమ్ అలీ, బీఆర్ఎస్ నాయకులు నాగులపల్లి రమేష్, సామల బుచ్చిరెడ్డి, ఆకిటి బాలరెడ్డి, బద్దం జగన్మోహన్ రెడ్డి, మోటుపల్లి శ్రీనివాస్, నల్లవెల్లి శేఖర్, అబ్బావతి నరసింహ, ఎర్ర మాధవి రాజు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రత్యేకంగా అధికారంలో రాకముందు ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఆనాడు రాహుల్ గాంధీ గారు సమగ్ర కుటుంబ సర్వే చేస్తే తప్ప ఈ దేశంలో పేదవాళ్లకు, సమాజం ఉండే అట్టడుగు వర్గాల న్యాయం జరగదన్న ఆలోచన మేరకు అనేక సందర్భాల్లో ఎన్నికల కంటే మొదలు తెలియజేయడం జరిగింది. ఎన్నికలైన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా రోడ్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం నుంచి ఏర్పాటు చేయాలన్న ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో ప్రవేశపెట్టి 18వ జీవో ప్రకారం ఈ కార్యక్రమాన్ని అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకే ఈనాడు కొందరు మరి బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ సమగ్రమైన సర్వే బీసీ కార్పొరేషన్ జరగదని Krishnaiah Rajya Sabha member, ex Rajya Sabha member కోర్టుకు పోవటం, కోర్టు కూడా సుప్రీంకోర్టు ఆదేశానుసారం హైకోర్టు మరి ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేస్తే తప్ప కాదని వారు నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్ పోకుండా ఏదైతే కోర్టు చెప్పిందో తప్పకుండా మరి డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి సమగ్రమైన సర్వే చేయాలని ఆలోచన వచ్చిన మేరకు మరి కార్యక్రమం ఈరోజు నుంచి ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభం కంటే మొదలు నిన్నే రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికోసం మేధావులతోని, పొలిటికల్ లీడర్లతోని, ప్రొఫెసర్లతోని చాలామంది నిన్న రియాక్ట్ అయ్యి కొంత కార్యక్రమం చేసుకున్నాం. నిన్న ప్రారంభించుకోవడానికి వారు నాంది పలికారు. అఫీషియల్గా ఈరోజు చేసుకుంటాం. కాబట్టి కుటుంబ సర్వే చేసిన తర్వాత సమగ్రమైన రిపోర్ట్ వచ్చిన తర్వాత దామాషా ప్రకారం ఎవరి రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వవలసిన అవసరం ఉంది. అప్పుడే అన్ని కులాలకు అన్ని మతాలకు కూడా న్యాయం జరుగుతుంది. కానీ కొన్ని అపోహల వలన కొన్ని కొన్ని వర్గాలే రాజ్యాధికారం చేస్తుంది, మాకు రాలేదని ఆలోచన ఉంది. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. లోకల్ బాడీస్లో కూడా ఇచ్చినారు, ఇంకా లోకల్ బాడీస్లో కూడా వాళ్ళకి పెంచవలసిన అవసరం ఉంది. ఆ విధంగా సర్వే తర్వాత తప్పకుండా లోకల్ బాడీస్లో కూడా పెంచేదానికి గౌరవ ముఖ్యమంత్రి, క్యాబినెట్ అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా మరి ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ, ఏదైనా కాంగ్రెస్ పార్టీ నుంచే సమాజంలో ఉండే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఆనాడు ఇందిరాగాంధీ కూడా పేద వర్గాల కోసం జాతీయ బ్యాంకులను జాతీయం చేసింది, రాజభవనాలు రద్దు చేసింది, మరి ఎన్నో ఎకరాలు భూములు పేదవాళ్ళకు పంచింది. ఆ విధంగా ఇందిరమ్మ ఇండ్లను కూడా వారే ఇచ్చారు. తప్పకుండా పేదవాళ్ళకు న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర సర్వే చేపించి మరి దానికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం వాళ్ళు దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇస్తారని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి మా ఘట్కేసర్ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ సెలవు.
ఉంది. మరి సమగ్ర సర్వే అనేది ఇప్పుడు కాబోయే ప్రధానమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. గతంలో ఎన్నికల కన్నా ముందు భారతదేశంలో మొత్తం కూడా మనం ఒక ఎన్నికల కన్నా ముందు ఒక 3 నెలల ముందు 4 నెలల ముందు పార్లమెంటు సమావేశాలు చూసినాం. అక్కడ సమావేశం జరుగుతుంటే ఐఏఎస్ ఆఫీసర్లు అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ మొత్తం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీలో ఆరుగురే ఆరుగురు బీసీలు ఉన్నారని చెప్పి గౌరవ మన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజే మన రాహుల్ గాంధీ గారు ఒక విషయం చెప్పిండ్రు, ఎవరి సంఖ్య ఎంత ఉందో తేలాలి, సమగ్ర సర్వే చేయాలి. సమగ్ర సర్వే చేయాలంటే పోచారం మున్సిపాలిటీలో ఎవరు ఎంతమంది ఉన్నారు అనేది తెలవడానికే ప్రతి విలేజ్లో మనం అంటా ఉన్నాం, ఒక బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలలో క్రిస్టియన్లు ఎంతమంది ఉన్నారు, ముస్లింలు ఎంతమంది ఉన్నారు, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, కోమట్లు ఎంతమంది ఉన్నారు, ప్రతి కులానికి సంబంధించినటువంటి సర్వే జరగాలన్న ఉద్దేశంతోనే మా కాబోయే ప్రధానమంత్రి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేసి దేశంలోనే రోల్ మోడల్గా, అంటే దేశంలో ఎవరు చేయలేని పని నేను చేయాలని మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి, ఈ పోచారంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సర్వే చేస్తారు. ఆ సర్వేలలో నేను ఒకటే కోరుతా ఉన్నా, అది పార్టీ పరమైన సర్వే కాదు. నాయకుడు ముఖ్యమంత్రి మా ఆయనైనా, ప్రతిపక్ష నాయకుడు మా ఆయన తీసుకున్న ప్రజల కోసం తీసుకున్నటువంటి పని అది. ఆ ప్రజల కోసం తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని అన్ని పార్టీలు కూడా సహకరించాలి. రాబోయే రోజులలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రధానమంత్రి హోదాలో ఉన్నాడు, ఆయన కూడా ఒక బీసీ బిడ్డ. నేను ఆయనను కూడా కోరుతా ఉన్నాను, కేసీఆర్ని కూడా కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్ వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను, మీ అందరూ కూడా సహకరించండి. ఒక వ్యక్తి ప్రధానమంత్రి అయ్యిండంటే ఆ వ్యక్తి కులంతో కాలేదు, కానీ ప్రధానమంత్రి అయినడు ఆయన ఈ దేశంలో ఉన్న ప్రజలకందరికి కూడా దిశానిర్దేశం ఇవ్వాలి. ఆనాడు ఎన్టీ రామారావు గారు గౌరవ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, విపి సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు 33% బీసీలకు రిజర్వేషన్ అమలు పరిచిండు, మండల్ కమిషన్ తీసుకొచ్చి.
మండల్ కమిషన్.
ఈరోజు రాహుల్ గాంధీ గారు చేసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, ఏ కులానికి గుంజుకోవాలన్న ఆలోచన కాదు అతనికి.
అందరినీ కూడా ఎంతమంది ఉన్నారో తెలవాలన్న ఉద్దేశంతో ఈ సర్వే పెట్టినాము. భారతీయ జనతా పార్టీ కూడా గౌరవ ప్రధానమంత్రిని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న భారతీయ జనతా పార్టీని, టీఆర్ఎస్ను, అన్ని పార్టీలను కూడా మన సంగతి మనం తేల్చుకుందాం. ఏదులాబాద్ విలేజ్ ఉంది, ఒక విలేజ్ తీసుకుందాం, పోచారం విలేజ్ ఉంది. ఈ పోచారంలో ఎవరెవరు ఎంతమంది ఉన్నారో తేలాల్సిన బాధ్యత ఉంది కనుక అది తీస్తున్నారు. మనం అందరం సహకరించి సమగ్ర సర్వేను ముందు పడదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్గులను అందరినీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న మీ నిర్ణయం ఆషామాషి నిర్ణయం కాదు, ఇది మామూలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం కాదు. ఆయన ఒక రోల్ మోడల్గా ఈ దేశానికే రాహుల్ గాంధీ తర్వాత రేవంత్ రెడ్డి ఉంటాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పోలీసులు మన పోచారం మున్సిపాలిటీ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తాను.